ఇది అందరి లెక్క వాగ్దానం కాదు. మరి ఉచిత ఇవాళ సుప్రీంకోర్టు కూడా ఇవాళ పేపర్లో చెప్పడం జరిగింది, ఉచితాలు మానండి, మార్గదర్శకం చేయండి, వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వండి అని చెప్పేసి సుప్రీంకోర్టు ఇవాళ ఫ్రెష్ న్యూస్ అమ్మ. ఇవాళ ఉచితాలు మాని లాక్డౌన్ అయినప్పటి నుంచి కూడా మీరు రేషన్ బియ్యం ఉచితాలు ఇస్తున్నారు. మరి ఆ ఉచితాలు మాని మరి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఉద్యోగాలు కల్పించండి, వాళ్ళకు ఒక భద్రత కల్పించండి చెప్పేసి సుప్రీంకోర్టు వీళ్ళకి మొట్టికాయలు వేసినా కానీ ఈ పాలకులకు బుద్ధి రావడం లేదు. కనుక మనం గట్టిగా ఈరోజు సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చిన ఏదైతే ఉందో మరి దానికి మార్గదర్శకంగా మనం కూడా ఈ యొక్క ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తేనే మళ్ళీ మనం మాట వింటారు. ఎందుకంటే ఎలక్షన్స్ టైంలో ఏదైతే వాగ్దానం చేసిరో మరి దానికి కట్టుబడి ఉండాలని చెప్పేసి ఈ సభ ద్వారా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు మరి మిత్రులందరికీ కూడా, అందరి అక్క చెల్లెలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
సార్ నమస్కారం సార్, చాలా చాలా ధన్యవాదాలు సార్. ఈరోజు మేము సమ్మె చేస్తున్న ఐదో రోజు సార్. మాకు సంఘీభావం తెలపడానికి ఎంతోమంది టీచర్ నాయకులు వచ్చినారు, రాజకీయ నాయకులు వచ్చినారు. కానీ అందరిలో మా రాజీవ్ మిగతా విషయంలో సమగ్ర శిక్ష నుంచి మా కుటుంబ సభ్యుడిగా మీరు కూడా మాకు సంఘీభావం తెలపడానికి, మరి మా తోటి మిత్రుడిగా మరియు ఒక అడ్వకేట్ బృందంగా మీరు వచ్చి అన్ని రకాల అనుభవాలతోని, మా అన్ని రకాల వింగులతోని అందరి గురించి చాలా చక్కగా చెప్పినారు. మరి ఇంకా మీరు ముగ్గురే కాకుండా మన అడ్వకేట్ బృందం నుంచి కూడా మీరు ఎంతమంది ఉన్నారు అంత 10 మందితో ఒక గ్రూప్తో మాకు ముందు టైం పెడితే ఇంకా మీడియా బృందాన్ని కూడా పిలిపిద్దాం సార్. మీ అందరి సహాయ సహకారాలు మరి మా ఇక్కడ సమ్మె చేస్తున్న ఇంకా మంచి చెడు అన్ని రకాలు ఉంటాయి కనుక మీ యొక్క తోడ్పాటు, మీ తోడు మాకు చాలా అవసరం ఉంటుంది. మరియు మీరు అన్ని రకాల మాకు సహాయ సహకారాలు కూడా అందించాలని కోరుతున్నాను. తర్వాత మన నల్ల రామారావు సార్ కూడా సీనియర్ అడ్వకేట్. మరియు సార్ గారి పర్మిషన్తో మన బాబు గారు మంచి పాటతోని, మరియు సార్ మన నర్రా రామారావు సార్ గారు ఒక అడ్వకేట్ బృందంగా కాకుండా మన సమగ్ర శిక్షలో సీనియర్ సెక్యులర్ ఆఫీసరు, మరి 15 సంవత్సరాల పైన సార్ పూర్తిగా ప్రతి సమస్యపై, ప్రతి బాధపై, ఉద్యోగ బాధ, మరి సమగ్ర శిక్షల బాధలు, అన్ని విషయాలు కూడా సార్ ప్రతి విషయం తెలుసు. మళ్ళీ సార్ మన గురించి క్లుప్తంగా మాట్లాడతారు. ముందుగా మన బాబు గారు పాట పాడతారు.
జై సమగ్ర శిక్ష, జై సమగ్ర శిక్ష. మన దీక్ష స్థలికి ఎందరో వస్తుంటారు మహానుభావులు, కాబట్టి మనం నీరసంగా ఉండొద్దు, ముఖ్యంగా నీరసం పడొద్దు.
చాలీ చాలని జీతాల రోజు చస్తున్నాం, బతుకు బాగుపడుతుందని ఎదురు చూస్తున్నాం. చాలీ చాలని జీతాలతో రోజు చస్తున్నాం, బతుకు బాగుపడుతుందని ఎదురు చూస్తున్నాం. చాలీ చాలని జీతాలతో రోజు చస్తున్నాం, బతుకు బాగుపడుతుందని ఎదురు చూస్తున్నాం. చాలీ చాలని జీతాలతో రోజు చస్తున్నాం, బతుకు బాగుపడుతుందని ఎదురు చూస్తున్నాం. రేవంతన్న గెలిచిండని ఎగిరి దుంకినం, రేవంతన్న గెలిచిండని ఎగిరి దుంకినం. మన దిక్కు చల్లని చూపు చూడమంటున్నాం, మన దిక్కు చల్లని చూపు చూడమంటున్నాం. చాలీ చాలని జీతాలతో రోజు చస్తున్నాం, బతుకు బాగుపడుతుందని ఎదురు చూస్తున్నాం. చాలీ చాలని జీతాలతో రోజు చస్తున్నాం, బతుకు బాగుపడుతుందని. ఏళ్ళకేళ్ళు వెట్టి చాకిరీ చేస్తున్నాం, ఇంటిని పోషించలేక అప్పుల పాలైతున్నాం. ఏళ్ళకేళ్ళు వెట్టి చాకిరీ చేస్తున్నాం, ఇంటిని పోషించలేక అప్పుల పాలైతున్నాం. ఉన్నాయన్నీ అమ్ముకొని పెద్ద పెద్ద చదువులు చదివి, ఉన్నాయన్నీ అమ్ముకొని పెద్ద పెద్ద చదువులు చదివి, ఉద్యోగం వచ్చిందని ఉరుకురికి పని చేస్తే చాలీ చాలని జీతాలతో రోజు చస్తున్నాం, బతుకు బాగుపడుతుందని ఎదురు చూస్తున్నాం. అయ్యో చాలీ చాలని జీతాలతో రోజు చస్తున్నాం, బతుకు బాగుపడుతుందని ఎదురు చూస్తున్నాం. సమగ్ర శిక్ష అభియాన్లో మాకేనా శిక్ష, చక్కని సర్కారులోన ఎందుకు ఈ వివక్ష? సమగ్ర శిక్ష అభియాన్లో మాకేనా శిక్ష, చక్కని సర్కారులోన ఎందుకు ఈ వివక్ష? జీతాలు పెంచరా, పర్మనెంట్ చెయ్యరా, విద్య శాఖలో మాకు వెలుగైనా ఇవ్వరా? జీతాలు పెంచరా, పర్మనెంట్ చెయ్యరా, విద్య శాఖలో మాకు వెలుగైనా ఇవ్వరా? చాలీ చాలని జీతాలతో రోజు చస్తున్నాం, బతుకు బాగుపడుతుందని ఎదురు చూస్తున్నాం. అయ్యో చాలీ చాలని జీతాలతో రోజు చస్తున్నాం, బతుకు బాగుపడుతుందని ఎదురు చూస్తున్నాం. పిడికిలెత్తి పోరాడు, పోయేది ఏది లేదు, అడగందే అమ్మ కూడా అన్నమైన పెట్టదు.
చేతులెత్తి పోరాడు, పోయేది ఏమీ లేదు. అడగందే అమ్మ కూడా అన్నమైన పెట్టదు. జనుల గుండె సర్కారు మన చెంతనే ఉన్నది. రేవంతన్న తలుచుకుంటే కానిది ఏమున్నది? జనుల గుండె సర్కారు మన చెంతనే ఉన్నది. రేవంతన్న తలుచుకుంటే కానిది ఏమున్నది? అన్నా, అన్నా రేవంతన్న ఒక్కసారి చూడన్నా, మేమంతా తమ్ముళ్ళము చెల్లెలమే అన్నా. అన్నా, అన్నా రేవంతన్న ఒక్కసారి చూడన్నా, మేమంతా తమ్ముళ్ళం చెల్లెలమే అన్నా. చాలీ చాలని జీతాలతో రోజు చస్తున్నాం, బతుకు బాగుపడుతుందని ఎదురు చూస్తున్నాం. చాలీ చాలని జీతాలతో రోజు చస్తున్నాం, బతుకు బాగుపడుతుందని ఎదురు చూస్తున్నాం. రేవంతన్న గెలిచిండని ఎగిరి దుంకినం, రేవంతన్న గెలిచిండని ఎగిరి దుంకినం, మన దిక్కు చల్లని చూపు చూడమంటున్నాం. అయ్యో, చాలీ చాలని జీతాలతో రోజు చస్తున్నాం, బతుకు బాగుపడుతుందని ఎదురు చూస్తున్నాం, బతుకు బాగుపడుతుందని ఎదురు చూస్తున్నాం, మా బతుకు బాగుపడుతుందని ఎదురు చూస్తున్నాం. జై సమగ్ర శిక్ష, జై సమగ్ర శిక్ష.
జై జై సమగ్ర శిక్ష. చాలీ చాలని జీతాలతో రోజు అనుభవిస్తున్నాం. ఆకలి పోరాటం అనేది ఆకలి పోరాటం, ఆకలి పోరాటం ఆఖరి పోరాటంగా మారింది. ఇది ఇప్పుడు లీడర్ల చేతిలో కూడా లేదు. లీడర్ల చేతిలోకి వెళ్ళి ఉద్యమం దాటిపోయింది. ఎవరో స్టేట్ నాయకులు చెప్పాలా, మనం అక్కడ నుంచి ఏమొస్తుందా పిలుపు అని లేదు. ప్రాథమిక సభ్యుల నుంచి ఉద్యమము ఈ రోజు ఉవ్వెత్తున లేస్తుంది. కాబట్టి మనము ఎవరో నాయకులు చెప్తే కాదు, నాయకులు మన మాట వినాలి. ఇప్పటి నుంచి మనం ఉద్యమం అనేది ఆపేయలేదు. దీనికి తోడు మన నర రామారావు సారు మన రాజ్య విద్యా మిషన్లో వర్క్ చేసి మనము మన వర్క్ ఎట్లా ఉంటుందో సార్కు తెలియనిది కాదు. తర్వాత సారు ఉత్తమ ఉపాధ్యాయుడిగా, అంటే నేషనల్ అవార్డు తీసుకున్న ఉత్తమ ఉపాధ్యాయుడు గ్రహీత. అంటే మన ఉపాధ్యాయులుగా మనం ఎన్ని పిల్లలు నేర్పడానికి ఎంత ఎలా చేస్తున్నాం అనేది ఆ ఉపాధ్యాయ వృత్తి గురించి.
సార్కు వివరంగా తెలుసు. తర్వాత సైన్స్, జన విజ్ఞాన వేదిక అంటే సార్కు తెలియని రంగం అంటూ లేదు. కాబట్టి మనకు అంటే మనల్ని మనకు సంఘీభావం తెలపడానికి, మనకు ఏ విధమైన ఇబ్బందులు ఎదుర్కొన్నా మాకు లీగల్గా కూడా అడ్వైజ్ ఇవ్వడానికి అడ్వకేట్స్ ఇక్కడికి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. మమ్మల్ని గుర్తి మమ్మల్ని మోటివేషన్ చేసి మమ్మల్ని ఇంకా ముందుకు వెళ్ళడానికి మాకు ఒక మమ్మల్ని మోటివేట్ చేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం sir. Thank you sir. Sir Nara Ramarao sir మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. మళ్ళా నేను అంటే డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ, కొంత ఇండైరెక్ట్గా నేను మీతో పనిచేసాను, కొంతమంది డైరెక్ట్గా వెళ్ళాను. చివరికి మళ్ళీ ఒక 2 సంవత్సరాలు నాకు ఎక్స్టెన్షన్ ఇచ్చారు. ఏది నేషనల్ అవార్డు వచ్చిన టీచర్స్కి వివిధ రాష్ట్రాలు ఇస్తున్నారు. ఆ రకంగా మళ్ళీ సెక్టరల్ ఆఫీసర్గా పనిచేశారు. పనిచేసే క్రమం లోపల కూడా మొత్తము అంటే సమగ్ర శిక్ష యంత్రాంగం అంతా సేవలు అనేవి చాలా ఉపయోగించుకున్నాం. FLN, foundational literacy and numeracy అందరూ తెలుసు కదా. ఇందులో పాల్గొనే వాళ్ళంటే ఎవరు లేరు. అన్ని లెవెల్ లోపల టీచర్స్ అందరికీ కూడా బోర్గాం స్కూల్ లోపల పెద్ద ఎత్తున కార్యక్రమం చేస్తాం. అందరూ టీచర్స్ దానికి పూర్తిగా సహకరించింది సిఆర్పీలు, అట్లాగే మండలాల్లో ఉన్నటువంటి ఆపరేటర్స్, ఎంఐఎస్ కోఆర్డినేటర్స్ అందరూ కూడా. నాకు జిల్లా ఆఫీస్లో నేను పనిచేసినప్పుడు రెగ్యులర్ క్లర్కులు ఎవరు నాకేమీ ఉపయోగపడలేదు. నాకు ఉపయోగపడిందంటే ఇక్కడ వచ్చిన రవి, తాను, ఇంకా రాకపోయినా అశోక్, వీళ్ళు చేయబట్టే అలాంటి కార్యక్రమాలు, అద్భుతమైన కార్యక్రమాలు చేసినాం. చాలా కార్యక్రమాలు. ఒక రోజు 2 రోజుల్లో ఆ 2 ఇయర్స్ గడువు కూడా ముగుస్తుంది అనే లోపల కమ్మర్పల్లి ఎస్ఐ గంగమణి గారు ఆమె ఆఫీస్లోకి వచ్చి దిగుతుంది కిందికి, దిగి విష్ చేసింది. ఏంటమ్మా అని. అమ్మ నేను ఎల్లుండి అయిపోతుంది నాకు టర్మ్ అని. అయ్యో సార్ అని బాధపడింది. మా స్కూల్కి ఎప్పుడన్నా ఒక రోజన్నా వస్తారేమో, మా పిల్లల్ని మోటివేట్ చేస్తారేమో, కాస్త దిగాలుగా ఉంది, సిస్టమ్ తోటి చాలా ఇబ్బందులు ఉన్నాయి, ఏమైనా సమస్యలు వస్తుంటే గొంతు విప్పాల్సిన పరిస్థితి వస్తుంది. నాకు తెలిసింది అమ్మాయి గురించి, ఆమెనే కాస్త వాయిస్ రేజ్ చేస్తుంది.
వాయిస్ రైజ్ చేసిన వాళ్ళకి మీకు తెలుసు, ఎవరైతే ప్రశ్నిస్తారో వారు బలవుతారు సిస్టంలో. ముందరికి పోయిన వాడు పొమ్మంటారు, ముందరికి పోతే వాడు కాళ్ళు కొడతారు, నాలుక కోస్తారు. అది సిస్టంలో ఉంది. ఆ మాట మాట్లాడకపోతే మాత్రమే హక్కులు నెరవేరు. అయ్యో అట్లా లేదమ్మా, నేను రేపే వస్తానని చెప్పేసి స్కూల్కి వెళ్ళా కమ్మర్పల్లి. వెళితే నేను నాతో పాటు ఇట్లా నేను ఒక ఇద్దరు మంచి ఎక్స్పర్ట్ టీచర్స్ తీసుకొని పోయినా 10th class వాళ్ళకి. వాళ్ళందరికీ ఆ 10th class వాళ్ళందరికీ కూడా 10th class SS examinations ఎట్లా ప్రిపేర్ కావాలో చక్కగా వివరింపజేసిన తర్వాత టీచర్స్ ఉద్దేశించి నేను మాట్లాడా. కాస్త నాలుగు ఉత్తేజపు మాటలు మాట్లాడితే ఆమె పని విధానం నాకు ఆ రోజు నచ్చింది. ఎంత చక్కగా టీం వర్క్ చేపిస్తుందని అంటే నేను ఆమె చూసాను ప్రత్యక్షం కాబట్టి దాదాపు 25 కేజీబీలో కూడా అదే విధంగా పనిచేస్తా ఉన్నారు. 25 కేజీబీలో గంగవరం ఉన్నారు, ప్రతి వాళ్ళు కూడా పనిచేస్తున్నారు. ఉండాలి అటువంటి వాళ్ళు. నేను ఎందుకంటే 25 కేజీబీలు అంటే మినిమం 250 స్కూల్లో సుమారు 6,000 7,000 మంది విద్యార్థులకు మీరు చదువు చెప్తున్నారు ఇక్కడ ఉన్న కేజీబీ. అదే నేను మొన్న ఎంక్వైరీ చేసి నాకు ఈటీ వాళ్ళు ఇంటర్వ్యూకి వచ్చారు. మన జిల్లాలో లోకల్ బాడీ స్కూల్స్ లో చదువుతున్నటువంటి పిల్లలు 1017 స్కూల్స్ ఉన్నాయి. పిల్లలు 77,000, 77,000 మొత్తం 1017 స్కూల్స్.
ఫోటో తీయండి, ఫోటో తీయన్న,
25 కేజీబీలు వచ్చి 7,000 మంది విద్యార్థులకు చదువుతుంది.
ఫోటో తీసి నాకు వాట్సాప్ చేయి అంతే.
ఈ ఒక్కొక్క స్కూల్లో నాకు తెలిసి 20 నుంచి 30 మంది టీచర్లు ఉన్న స్కూల్స్ ఉన్నాయి ఈ జిల్లాలో.
ఇది తమ్లైన్గా పెట్టడానికి జనం మొత్తం రావాలా, జనం మొత్తం రావాలి.
ఒక్కొక్క టీచర్కి 1,50,000 నుంచి 2 లక్షల వరకు జీతము. అందులో చదువుతున్న పిల్లలు 150 కూడా లేరు. ఇక్కడ నేను పేర్లు చెప్పదలుచుకోలేదు. 50 మంది పిల్లలు ఉన్నటువంటి స్కూల్స్ ఉన్నాయి. అందులో 9 మంది టీచర్స్, ఒక్కొక్కరికి 1,50,000 నుంచి 2 లక్షల జీతం. అంటే ఇందాక మా మిత్రుడు గోపాల్ చెప్పినట్టు ఒకే రకమైన పని, ఇంకా వాళ్ళకంటే ఎక్కువ పని చేస్తున్నారు. ఇక్కడ మహిళా సోదరులు ఎక్కువ ఉన్నారు. ఎందుకంటే సమగ్ర శిక్షలో అంత మహిళలు అంటే కేజీబీలకు సంబంధించి కానీ లేకపోతే ఎంఐఎస్ కానీ చాలా మంది, అట్లాగే సిఆర్పీలు కానీ సోదరులు ఎక్కువగా రిక్రూట్ అయినటువంటి పరిస్థితి. వీళ్ళందరూ ఎక్కువ మంది 2/3 కంటే కూడా ఎక్కువ ఉన్నారు మహిళలు. ఎందుకంటే ఏదైనా పని చెప్తే చాలా సిన్సియర్గా పని చేస్తారు. అది ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇంటి నుండి వచ్చింది. పిల్లల్ని కనడం, పిల్లల్ని పెంచడం, భర్తకి సాగనంపడం, అన్ని పనులు ఓపికగా అంటూ మళ్ళా సాధించే శ్రీవారు ఒక పాట ఉంది. ఆ పాట కూడా మీరు తర్వాత వాడండి. మళ్ళా మాటలనే అంటే కూడా పాడేటటువంటి అంత ఓపికతో ఉన్నటువంటి మహిళ ఇతర ఇన్స్టిట్యూట్లు కూడా అంత అద్భుతంగా పనిచేస్తున్నారు. కాబట్టి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కేజీబీ గురించి మాట్లాడతారు కానీ లోకల్ బాడీ స్కూల్స్ గురించి మాట్లాడరు. That is because మీ గురించి అంటే ఒక గొప్ప చెప్పుకోవడానికి కేజీబీలు మాట్లాడతారు కానీ అందులో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు జీతాలు ఎంత ఉందనే ప్రశ్న మాత్రం లేదు. ఇది పెద్ద సమస్య. ఇందాక ఒక మంచి మాట అంటే గంగామణి రియల్ ఎండార్స్. మీరు నిజంగా కొట్లాడండి. ఎందుకోసం అంటే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నేను ఇప్పుడే ఎన్నో పిలిచిన 19,600 అంటే సుమారు 20,000 మంది ఉద్యోగస్తులు ఉన్నారు సమగ్ర శిక్షలో. మీకు పెద్ద మొత్తంలో అంటే 29,000 నుంచి 15,000 వరకు తీసుకున్నా కూడా, 12,000 వరకు తీసుకున్నా కూడా, నేను యావరేజ్ 20,000 వస్తుంటే మీకు ఇస్తున్నటువంటి జీతాలు నెలకి 40 కోట్లు, అవి కూడా టైంకి రావు. 40 కోట్లు మీరు అడుగుతున్న time scale, minimum time scale, minimum time scale 1 లక్ష రూపాయలు ఇచ్చిన లేదా 80,000 ఇచ్చిన దీనికి 3 రేట్లు అంటే ఎంత అండి? ఇప్పుడు 40 కోట్లు అంటే 3 రేట్లు అంటే ఎంత? 160 కోట్లు. ఇప్పుడు 40 కోట్లు, 160 కోట్లు 20,000 మంది ఉద్యోగస్తులకి ఇంత ఒక జిల్లాలోనే 7,000 మంది విద్యార్థులకి చదువుతున్నటువంటి వాళ్ళు 33 జిల్లాల్లో ఎప్పుడు ఇంకా 7,000 లెక్కేసుకోండి. వాళ్ళ పని విధానం ఎంత, వాళ్ళకి వస్తున్నటువంటిది ఎంత. కాబట్టి ఇంకొక 160 కోట్లు ఈ 40 కోట్లకు తోడేస్తే టైం స్కేల్ వచ్చేస్తుంది మీకు. ఇది పెద్ద ఆలోచించాల్సిన అంశమే కాదు. నేను గతంలో కూడా మీరు టెంట్ పెడితే నేను చెప్పిన, నేను ఇదే విషయం చెప్పాను. నేను 40 కోట్లు ఇస్తున్నావు, నెలకి ఇంకొక 120 కోట్లు పెంచు, లేదా 140 కోట్లు పెంచు, టైం స్కేల్ ఈజీగా వస్తుంది. అంటే దీని ఏమంటే మనకి పాత సామెతలే ఏది దాటే వరకు ఏమంటారు, ఓరమల్లన్న అంటారు, దాటాక ఓరమల్లన్న అనేటువంటి పరిస్థితి. ఓట్ల ముందర ఎటువంటిది ఆలోచించకుండా మేము వస్తే మీకు టైం స్కేల్ ఇస్తాము, మీకు రెగ్యులరైజ్ చేస్తాము అని ఆశ చూపించి ఆ ఓట్ల కోసం మాటలు మాట్లాడము, ఆ దాటిన తర్వాత మళ్ళీ నిర్లక్ష్యం చేయడం అనేది జరిగింది. నిజంగా చెప్తున్నా, చాలా అన్యాయం జరిగింది సమగ్ర శిక్షలో పనిచేసినటువంటి ఉద్యోగులు అందరికీ కూడా. ఎందుకోసమంటే ఏదో ఒక ఆశ, మనిషిని బతికించేది 3 అంశాలు ఉంటాయి. ఆశ ఒకటి, నమ్మకం రెండవది, అవసరం మూడవది. అవసరం చాలా ప్రాథమికమైనటువంటి, కడుపు కాలుతాడు పనిచేస్తారు, ఇప్పుడు ఎండల్లో పనిచేస్తారు, లేకపోతే తోపుడు బండికి ఎంప్లాయీ కానీ ఆ విధంగా పనిచేయరు. వచ్చిన తర్వాత అంటే అవసరం అనేది మనిషిని కదిలిస్తుంది. అవసరం మీకుంది, ఉద్యోగం యొక్క అవసరం, ఉద్యోగంలో చేరినారు. మరి రెండోది ఏంటిది? ఆశ. ఇవాళ కాకపోతే రేపైనా 10 సంవత్సరాలు వెయిట్ చేసినారు తెలంగాణ వచ్చిన తర్వాత.
టైం స్కేల్ రాలా, ఇంకో స్కేల్ రాలేదు, ఇది చెప్పలేదు. మీకు పెంచాలన్నా జీతాలు పెంచాలన్నా కష్టమే. కేజీబీ టీచర్స్ నాకు తెలుసు, వాళ్ళ బాధలు నాకు చెప్తుంటారు. ట్రాన్స్ఫర్స్ కూడా చాలా ఇబ్బందులు. చెయ్యని పనికి కూడా మొన్న కూడా నలుగురు టీచర్స్ అన్యాయంగా పంపించిన పరిస్థితి కూడా నేను గమనించాను. సో ఇటువంటి పరిస్థితుల్లో రెగ్యులర్ ట్రాన్స్ఫర్స్ ఉండవు. మరి ఆశ ఏంటి అంటే ఈ గవర్నమెంట్ కాకపోతే వచ్చే గవర్నమెంట్ అయినా మాకు టైం స్కేల్ ఇస్తుంది అని ఆశతోటి ఒక నమ్మకంతో మీరు పనిచేస్తారు. ఇప్పటికి ఏమైంది, 15 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఏమైంది, దాదాపు మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేటటువంటి వయసు పోయింది, ఈ ఓపిక పోయింది, ఒక పనికి అలవాటు పడ్డారు, అదే మా పని అని చెప్పేసి. ఇప్పుడు కొత్తగా ఉద్యోగాలు తెచ్చుకునే పరిస్థితి లేదు, మళ్ళీ ఇంకొక ఉద్యోగం చేస్తామంటే చేసే పరిస్థితి లేదు. కాబట్టి ఈ ఆశ, నమ్మకము, అవసరం అనేది మిమ్మల్ని ఇక్కడ వాళ్ళు తీసుకొచ్చింది. కాబట్టి ఇందాక నేను అమ్మాయి చెప్పిన దాన్ని నేను ఎండార్స్ చేస్తున్నా. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కేజీబీవీలు పడుకుంటే ఎంత గొప్పగా అయితే గవర్నమెంట్ చెప్పుకుంటుందో కేజీబీవీలో అద్భుతంగా పిల్లలు చదువు చేస్తున్నారు, టీచర్స్ బాగా నేర్చుకుంటున్నారని చెప్పి చెప్తున్నారు. ఈ ఎఫెక్ట్ బాగా పడుతుంది, కేజీబీవీ ఎఫెక్ట్ చాలా పడుతుంది. మీరంతా కూడా గట్టిగా ఉండండి, ఫైట్ చేయండి. నేను ఇందాక మిత్రులు నేను రిపీట్ చేస్తున్నా, పోరాడితే పోయేది ఏమీ లేదు, వచ్చేది మాత్రమే మీకు టైం స్కేల్, వచ్చేది మాత్రం టైం స్కేల్ వస్తేనే లేదా ఏదో ఒకటి మాత్రమే మీకు జరుగుతుంది. ఖచ్చితంగా పోరాడండి, వెనుకడుగు వేయకండి. ఎందుకంటే అందరూ సమిష్టిగా ఉంటేనే అది బలంగా ఉంటుంది. కాబట్టి మీరు ఒక సుమారు 5 రోజుల నుంచి మీరు ఇక్కడ ఉద్యమం చేస్తున్నట్టు మా శ్రీనివాస్ గారు చెప్పినాడు, శ్రీనివాస్ గారు చెప్పాడు. శ్రీనివాస్ ఒకసారి నిలబడు, అందరూ తెలుసు శ్రీనివాస్. ఈయన ఎంప్లాయ్ కూడా కాదు, కానీ పిల్లలంటే చాలా ఇష్టం. అనాథ పిల్లలు ఎక్కడుంటే ఆ కేజీలు బట్టలు ఇవ్వడము, బ్యాగులు ఇవ్వడము చేస్తూ ఉంటాడు. నేను అమ్మాయిని కూడా నేను బోర్డులో చదివించాను. తర్వాత నేను వెళ్ళొచ్చిన తర్వాత ఆ అమ్మాయి నేను సార్ మీద నేను చదవాలంటే అమ్మాయి తీసుకుపోయి ఆర్మూర్ గంగమ్మ ఉంది అక్కడ, ఆర్మూర్లో నేర్పించినాను. అక్కడ ఆ అమ్మాయి 10 GPA తోటి పాస్ అయింది. ఆ తర్వాత ఒక సంస్థ వాళ్ళు ఆ అమ్మాయిని అడాప్ట్ చేసుకుంటే వాళ్ళ ఇంటర్వ్యూ పెట్టి స్ఫూర్తి తీసుకుని నేను డాక్టర్ కావాలని బయోసైన్స్ తీసుకుంటే అవుతుంది. అతనికి వాళ్ళ అమ్మాయి నేను ఎంకరేజ్ చేసినందుకు ఆయనకి అభిమానం. ఎక్కడైనా సరే సార్ చెప్తే నేను వెళ్తా, పని చేస్తా అని చెప్పి ఆలోచనలో ఉంటాడు. సో ఈ విధంగా కేజీబీ ఎంతమంది పిల్లలకి, అనాథ పిల్లలకి చేస్తుందంటే అదంతా మీ కృషి, మీ శ్రమ. కాబట్టి మీరు వెనకకు రాండి, రాకుండా ఉండండి, గట్టిగా కష్టపడి పనిచేయండి, ఈ ఉద్యమాన్ని కొనసాగించండి. మీ అందరికీ కూడా జన విజ్ఞాన వేదిక రాష్ట్ర అధ్యక్షుడిగా మీ అందరికీ పూర్తి సంఘీభావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నా. మీరు తప్పకుండా కూడా I wish all the best. Okay, thank you, thank you.
Thank you sir. Ramarao sir చాలా విషయాలు తెలిసిన వ్యక్తి. ఎందుకంటే రాజీవ్ విద్యా మిషన్ వచ్చినప్పుడు అక్కడ రిక్రూట్మెంట్ చేసింది ఎవరంటే రామారావు సారే. అప్పటి నుంచి మన బాధలు సమగ్ర రాజీవ్ విద్యా మిషన్, ఇప్పుడైతే ఏంటంటే సమగ్ర శిక్ష అయిపోయాం. అంతకంటే ముందు రాజీవ్ విద్యా మిషన్, రాజీవ్ విద్యా మిషన్ తర్వాత సమగ్ర శిక్ష, ఇప్పుడు సర్వశిక్ష అభియాన్ తర్వాత ఇప్పుడు సమగ్ర శిక్ష. సో అప్పటి నుంచి మన బాధలు కష్టాలు తెలిసినటువంటి వ్యక్తి ఈరోజు మన మధ్యలోకి వచ్చి మనం చేస్తున్నటువంటి నిరవధిక సమ్మెకు సంఘీభావం తెలిపినందుకు గట్టిగా సార్ ఒకసారి ధన్యవాదాలు. Thank you sir. అట్లాగే మన మధ్యలో ఇంకొకరు అబ్దుల్ సర్వర్ సార్ మాట్లాడారు. Right, thank you sir. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ మనం ఇక్కడ కూర్చున్నాం, రాష్ట్ర నాయకత్వం కూడా వాళ్ళు చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. నిన్న జరిగినటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు జూమ్ మీటింగ్ నడుస్తుంది. వాళ్ళు చెప్పే విషయాలు మన మధ్యలోకి ఇంకా మనకు సంఘీభావం చెప్పడానికి పిఆర్టీయు చందూరు మండల ప్రెసిడెంట్ శ్రీనివాస్ రెడ్డి గారు, అటు శ్రీనివాస్ సార్ గారు, అట్లాగే ప్రచారకర్త రవీందర్ రెడ్డి సార్ కూడా వచ్చినారు. సార్ క్షమించాలి, ఒక 5 నిమిషాలు రాష్ట్రంలో జూమ్ మీటింగ్ నడుస్తుంది, రాష్ట్ర నాయకులు మాట్లాడుతున్నారు. నిన్న జరిగిన విషయాలు కూడా జాగ్రత్తగా విందాం. ఒక 2 నిమిషాల్లో మాట్లాడిన తర్వాత సార్ మనం చేద్దాం. Thank you sir.
ప్రభుత్వానికి నేను పంపిస్తాను. ఒక ప్రాపర్ వేలో సక్సెస్ అయ్యే విధంగా, విజయవంతం అయ్యే విధంగా పంపిస్తాం. ఆ రకంగా మనం రిప్రజెంటేషన్ తయారు చేద్దాం. ఏ రాష్ట్రంలో రెగ్యులరైజ్ అయ్యారో ఆ కాపీలను తీసుకురండి. సమగ్ర శిక్ష అభియాన్ రెగ్యులర్ అయినటువంటి జియో కాపీసులు కానీ, ఏ రాష్ట్రంలో తెలంగాణ కంటే బెటర్ గా ఉందో సాలరీస్ విషయంలో కానీ ఇంకే విషయంలో కానీ మన స్టేట్ కంటే వేరే స్టేట్ లో బెటర్ గా ఉన్నటువంటి స్టేట్ జీవోలను తీసుకొస్తే వాటన్నిటిని జత చేసి మంచి రిప్రజెంటేషన్ తయారు చేసి సక్సెస్ అయ్యే విధంగా పంపుదాం అని చెప్పారు. దానికి మనం సమస్య చెప్పిన వాటికి సార్ కొన్ని సమస్యల పైన సానుకూలంగా లోపే 20 రోజుల లోపల, ఈ రోజు నుంచి 20 రోజుల లోపల డిసెంబర్ 31వ తేదీ లోపల కొన్ని సమస్యలు పరిష్కారం చేస్తానని, ఆయా పరిధిలో ఉన్న సమస్యలన్నీ పరిష్కారం చేస్తానని అన్నారు. ఎస్పీ గారి పరిధిలో వారు వెయిటేజ్కు ఒప్పుకున్నారు నియామకాలలో. అంటే రెగ్యులరైజ్ అనేది ప్రభుత్వ పరిధిలో ఉంటుంది కాబట్టి అది ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి, అది నా పరిధిలో లేదు. పే స్కేల్ చేయాలంటే అది కూడా పే చేయాలన్నా అది ప్రభుత్వ పరిధిలో వస్తుంది కాబట్టి అది నా పరిధిలో లేదు. ఇక మిగతా విషయాలన్నీ నా పరిధిలో ఉన్నాయి కాబట్టి ఈ రెగ్యులరైజ్, పే స్కేల్ రెండు మినహా
అన్న గంగమణి పంపండి.
డిసెంబర్ 31వ తేదీ లోపల పరిష్కారం చేస్తానని ఎస్పీ గారు చాలా కూల్గా సావధానంగా తప్పకుండా పరిష్కారం చేస్తారనేటువంటి హామీని అది కూడా 20 రోజుల్లోనే పరిష్కారం చేస్తానని అన్నారు. దాంట్లో వెయిటేజ్ వస్తుంది, ఆ రీఎంగేజ్ కూడా ఎవ్రీ ఇయర్ కాకుండా సార్ అయితే ఒక 4 సంవత్సరాలకు ఒకసారి, 5 సంవత్సరాలకు ఒకసారి చేసుకున్నామన్నారు. మేమేమో రీఎంగేజ్ అనేది ఉండొద్దు, అసలు ఎత్తేయాలి అందరికీ. ఇక్కడ మళ్ళా అందరికీ మా పరిధిలో వస్తుంది కాదు, అందరికీ డీటెయిల్ కూడా 12 మంత్స్ జీతం కూడా చేస్తానన్నారు. 12 మంత్స్ ఎలాంటి డౌట్ లేదు, రీఎంగేజ్ చేస్తామని అన్నారు. ఆటోమేటిక్ గా అన్ని SSAలతో సహా పే మార్పు కూడా ప్రతిపాదన తీసుకొచ్చాం. 12 మంత్స్ అయితే ఎమ్మెల్యే.